జూబ్లీహిల్స్ ఉప ఎన్నికల ప్రచారంలో భాగంగా యూసుఫ్ గూడలో జరిగిన సభలో తెలంగాణ మంత్రి, హైదరాబాద్ ఇన్ఛార్జ్ పొన్నం ప్రభాకర్ మీడియాతో మాట్లాడారు. మా అభ్యర్థి యువకుడు, స్థానికుడు, ప్రజల సమస్యలను అర్థం చేసుకున్న వ్యక్తి. రాష్ట్రంలో అధికారంలో ఉన్న కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి గెలిస్తే అభివృద్ధికి మరింత దోహదం అవుతుందన్నారు. పొన్నం ప్రభాకర్ పేర్కొంటూ గతంలో అధికారంలో ఉన్న అభివృద్ధిని నిర్లక్ష్యం చేసిన వారిని ప్రజలు తిరస్కరించారు. ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం అమలు చేస్తున్న సంక్షేమ పథకాలతో ప్రజల్లో సానుకూల వాతావరణం ఏర్పడిందన్నారు. కంటోన్మెంట్ ఉప ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ గెలిచి అభివృద్ధి సాధించినట్లే జూబ్లీహిల్స్ ప్రజలు కూడా కాంగ్రెస్ అభ్యర్థికి మద్దతు ఇవ్వబోతున్నారని తెలిపారు. బీఆర్ఎస్ పాలనలో కేవలం పెన్షన్లు ఇవ్వడమే అభివృద్ధి కాదని, నిజమైన అభివృద్ధి అంటే మౌలిక వసతుల పరంగా మార్పులు తీసుకురావడమేనన్నారు. మేము కేవలం రెండు నెలల్లోనే రెండు వేల ఐదు వందల కోట్ల విలువైన ఇన్ఫ్రాస్ట్రక్చర్ పనులు పూర్తి చేశామని వివరించారు. దివంగత ఎమ్మెల్యే గోపీనాథ్ బీఆర్ఎస్ పాలనలో ఉన్నప్పటికీ ఆ ప్రాంతానికి పెద్ద అభివృద్ధి చేయలేదని, కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత కూడా సమస్యలను సమర్థంగా ప్రస్తావించలేకపోయారని విమర్శించారు. జూబ్లీహిల్స్ ప్రాంతానికి సంబంధించి అన్ని సమస్యలను పరిష్కరించేందుకు కట్టుబడి ఉన్నామని హామీ ఇచ్చారు. ఇక బీఆర్ఎస్ బీజేపీ గూఢ ఒప్పందం ఉందని ఆరోపిస్తూ పార్లమెంట్ ఎన్నికల్లో బీఆర్ఎస్ కిషన్ రెడ్డికి సహకరించింది. ఇప్పుడు జూబ్లీహిల్స్ ఉప ఎన్నికల్లో గురుదక్షిణగా బీజేపీ అభ్యర్థిని బీఆర్ఎస్ తాకట్టు పెట్టిందన్నారు. కేంద్ర మంత్రి కిషన్ రెడ్డిని సవాల్ చేస్తూ పొన్నం ప్రభాకర్ గత అసెంబ్లీ ఎన్నికల్లో బీజేపీ అభ్యర్థికి వచ్చిన ఇరవై ఐదు వేల ఓట్లు ఇప్పుడు కూడా వస్తే మీరు చెప్పిన దానికి నేను సిద్ధం, కానీ ఆ ఓట్లు రాకపోతే మీరు నా సవాల్కి సిద్ధమా అని ప్రశ్నించారు. జూబ్లీహిల్స్ ప్రజలు బీజేపీ బీఆర్ఎస్ కలిసిపోయాయని గమనిస్తున్నారు. మీ సొంత ఎమ్మెల్యే రాజాసింగ్ కూడా అదే అంటున్నారని మంత్రి వ్యాఖ్యానించారు.